మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు చేపల కూర చేశాను. చేపలు అంటే పెద్ద చేపలు కాదండి, చిన్న చేపలు. అంటే చాలామంది చాలా రకాలుగా అంటారు. నెత్తళ్ళు అంటారు, పిక్కలు అంటారు, పక్కెలు అంటారు, పిత్తపరిగలు అంటారు. ఇట్లా చాలా రకాల పేర్లతో పిలుస్తారు ఈ చేపల్ని. కానీ ఈరోజు పొద్దు పొద్దున్నే చేపలు చేశానా, ఒక అర్ధగంట గంట పాటు పెద్ద చర్చే జరిగింది, చిన్నపాటి యుద్ధం జరిగిందండి ఈ కూర గురించి. అర్ధగంట పాటు చర్చలు జరుపుకున్న తర్వాత ఇక తప్పలేదనమాట కూర చేయటం. అంటే నేనేమో ఈ చేపల కూర చేయొద్దని, మా వారేమో చేయాలని. అంటే చేపల కూర వద్దని కాదు, నాన్ వెజ్ వద్దు ఈరోజు రేపు అని నేను, కానీ వినలేదు. ఏంటంటే ఆల్రెడీ దసరా పండగ వస్తుందని ఇల్లంతా శుభ్రం చేశాను. మరి ఇప్పుడు మళ్ళీ ఈ చేపలు తీసుకొచ్చి వండితే మళ్ళీ ఇల్లు నేను ఎక్కడ శుభ్రం చేసుకోను బాబోయ్. ఇప్పుడు ఈరోజు రేపు ఆగితే ఎల్లుండి తెచ్చుకున్నా చేసి పెడతాను కదా అని నేను. మా వారు ఏంటంటే పిల్లలు ఉండేదే 2 రోజులు, ఆ 2 రోజులు వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టకపోతే ఎట్లా అని మా వారు. అంటే మా పెద్ద కూతురికి ఈ చేపలంటే బాగా ఇష్టం అండి, మామూలుగా ఇష్టం కదా, అసలు చేపలంటేనే తనకు చాలా ఇష్టం. అందులో ఈ చిన్న చిన్ని చేపలు అంటే బాగా ఇష్టం అనమాట. ఇక తెలిసిన వాళ్ళని అడిగి ఈ చేపలు తీసుకొచ్చారు. నేను ఎంత వద్దని మొత్తుకున్నా ఇక తెచ్చిన తర్వాత చెయ్యక తప్పదు కదా, ఇక చేశాను. ఏం చేస్తాం, ఒక మాట అన్నారు సాయంత్రం. సరే వాళ్ళు సహాయంగా ఉన్నా లేకపోయినా ఒక మాట అయితే అనేసారు. కూర అయిపోయిన తర్వాత ఏ టైం అయినా సరే మేము కూడా సహాయపడతాం, ఇల్లు శుభ్రం చేద్దాం అని చెప్పారు. సర్లే వాళ్ళు సాయంత్రం ఆ పని చేసినా చెయ్యకపోయినా ఇక ఈ పని చెయ్యక తప్పదులే అని మొదలెట్టాము. కానీ ఈ చేపలు చేయాలంటే చాలా టైం పడుతుందండి. వాటి తలకాయలు తీసేయాలి, లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేయాలి. అదైతే నేను చూపించలేదు మీకు, ఎందుకంటే చూసేటప్పుడు కొంచెం చికాకుగా అనిపించిద్ది, అందుకని అవి శుభ్రం చేసేటప్పుడు చూపించలేదు. ఓన్లీ కొంచెం ఆ వేస్ట్ అంతా తీసేసిన తర్వాత మాత్రమే వీడియో తీశాను. కానీ చాలా అంటే చాలా టైం పట్టిద్ది ఈ చేపలు శుభ్రం చేయాలంటే. ఆ చిన్న చిన్న చేపకి తలకాయ గిల్లేసి లోపల వేస్ట్ అంతా తీసేసి ప్రతిసారి కడుగుతూ ఉండాలి. ఎన్నిసార్లు కడగాలో కడిగి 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 చాలా టైం పట్టిద్ది అనమాట ఈ చేపలు కడగటం. మా వారికి కూడా బాగా ఇష్టం ఈ చేపలంటే. చిన్న పాపకైతే ఇష్టం ఉండదండి, అసలు చిన్న పాపకి చేపలంటే ఇష్టం ఉండదు, అస్సలు తినకుండా ఉండదు. ఏదో మళ్ళీ ఆ చేపలు చేసిన రోజు నేను ఏడ కష్టపడిపోతాను అని ఇష్టం లేకపోయినా కానీ ముక్కిరుసుకుంటా మూతిరుసుకుంటా తింటది. కానీ చేపలంటే తనకి ఇష్టం ఉండదు. ఎక్కువ ఇష్టం ఏంటంటే చికెను మటన్ అంటే బాగా ఇష్టం. అలాగే బిర్యానీ, దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టంగా తింటది. ఇక చేపలను అయితే శుభ్రం చేశానండి. ఈ కూర చేయటం మొదలెట్టాను అనమాట.
చేపల్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో ఉంచి ఒక 10 దాకా మెంతులు వేసానండి. మన ఫ్యామిలీలోనే చాలామంది చెప్పారు చేపల కూరలో మెంతి పొడి కానీ మెంతులు కానీ వేస్తే బాగుంటుంది అన్నారు. అప్పటి నుంచే నేను కూడా చేపల్లో మెంతి పొడి కానీ మెంతులు కానీ వేస్తుంటాను. ఇక మెంతులు వేసిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసాను. అలాగే కారం కూడా వేస్తున్నాను. నాన్ వెజ్కి దేనికైనా ఘాటు ఎక్కువ ఉంటేనే కూరలు బాగుంటాయి. అసలే మేము కొంచెం ఘాటు ఎక్కువగానే తింటాం. చాలామంది వామ్మో అన్ని పచ్చిమిర్చి అంత కారమా అనుకుంటారు. మాకు ఇంకా అట్లా అలవాటు అయిపోయింది, కొంచెం ఘాటు ఎక్కువే తింటాము. ఇక కారం వేసిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మసాలా పేస్ట్ పెట్టానండి. ఆ పేస్ట్ వేస్తున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్కి ప్రతి నాన్ వెజ్లో కూడా నేను మసాలా ఇట్లానే రెడీ చేస్తాను. ఇక మసాలా వేసేసి చాలాసేపు ముక్కలకి కలిపేలాగా కలిసేలాగా చాలాసేపు అంటే ఒక 3-4 నిమిషాలైనా ఇలా ముక్కలకి పట్టేలాగా కలుపుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది కూర. కనీసం ఒక 3 నిమిషాలైనా కలుపుకోవాలన్నమాట. ఇంతకు ముందు ఎన్నిసార్లు ఈ చిన్న చేపలు తెచ్చినా వీటికంటే చిన్న చేపలు తెచ్చేవాళ్ళండి. ఈసారి మాత్రం కొంచెం పెద్దగా ఉన్నాయి. అంటే మరీ పెద్దవి కాదు, అట్లని మరీ చిన్నవి కాదు. వీటిల్లో ఒక 2-3 రకాలు కూడా వెరైటీగా ఉన్నాయండి. వాటి పేరేదో మా వారు చెప్పారు కానీ నాకు అవి నోరు కూడా తిరగలేదు. అయితే మీలో పెద్ద చేపల్లో ఏ చేపలు అంటే ఇష్టం? మాకు ఇంట్లో అయితే బాగా ఇష్టం కొరమేనండి. కొరమేను, బురదమట్ట, ఈ రెండంటే బాగా ఎక్కువ తీసుకొస్తారు. ఇక ఈ చేపల్లో మసాలా కలిపినప్పుడు నేను ఉప్పు మర్చిపోయానండి. ఏది చేపలు ఈ మసాలా మొత్తం కలిపి పక్కన పెట్టిన తర్వాత గుర్తుకొచ్చింది, ఓ ఉప్పు వేయటం మర్చిపోయాను కదా అని.
మసాలాలు
మసాలాలు కలిపి ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టాలి కదా అని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత గుర్తుకొచ్చింది ఉప్పు వేయలేదని, మళ్ళీ ఉప్పేసి వీడియో తీశాను. కంపల్సరీగా ఉప్పు కనపడకపోతే మీరు కామెంట్ పెడతారు, సిస్టర్ ఏంటి ఉప్పు వేయలేదు అని అంటారు. అందుకనే మళ్ళీ వీడియో తీశాను అన్నమాట ఉప్పు కలిపేది. ఇంకా ముక్కలకి మసాలాలు పట్టించి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత మసాలా పట్టించిన ఈ చేపల్ని ఈ నూనెలో వేసేస్తున్నాను. మసాలా ముక్కలకి ఇట్లా మంచిగా కలిపి నూనెలో వేసి మూత పెట్టేసామనుకోండి, చేపల కూర ఒక 5-10 నిమిషాలకి మంచి వాసన వస్తూ ఉంటుంది. అలా మంచి వాసన వచ్చినప్పుడు కూర మంచిగా కుదిరిద్దండి. ఎప్పుడైనా సరే ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చేస్తే మంచిగా కుదిరిద్ది. ఇంకా చిన్న చేపలు కదా, కొంచెం నీసు వాసన వస్తుందని కరివేపాకు వేసి మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీస్తే చూసారు కదా, నూనె మంచిగా తేలుతుంది. ఇక చేప ముక్కల్ని గరిటెతో పెట్టి అటు ఇటు తిప్పేసామనుకోండి, పెద్ద చేపలైనా చిన్న చేపలైనా చెదురుతాయి అన్నమాట. కాబట్టి అందరికీ తెలిసిందే, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఒక క్లాత్ తీసుకొని గిన్నెని అటు ఇటు కదుపుతూ ఉన్నామనుకోండి, ఇక ముక్కలు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, లేకపోతే అడుగంటుకోకుండా ఉంటాయి అన్నమాట. కూర స్టార్ట్ చేయకముందే ఒక ఉల్లిగడ్డ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. చింతపండు రసం కూడా వేసేస్తున్నాను. అయితే ఇక్కడ వీడియోలో చిన్న తేడాలు ఉన్నాయండి. ఏంటంటే చేపలు శుభ్రం చేసే వరకు అలాగే మసాలాలు కలిపే వరకు నా ఫోన్తోనే వీడియో తీశాను. ఆ తర్వాత పిల్లల ఫోన్తో వీడియో తీశాను. ఇక్కడ కొంచెం లేనిది ఉన్నట్టుగా కనబడుతుంది. మరీ ఇంత ఎర్రగా లేదు కూర, కొంచెం తగ్గిద్ది. వాళ్ళ ఫోన్ కాబట్టి కొంచెం ఎక్కువగా కనపడుతుంది. ఇక కూర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఊరగాయ కారం నూనె వేస్తున్నానండి. అసలు చెప్పాలంటే ఊరగాయ కారం ఓట అంటారు. ఊరగాయ కారం పైన తేలుతూ ఉంటుంది కదా, ఆ నూనె ఒక అరగంట దాకా వేసాను. చేపల కూరలో అప్పుడప్పుడు ఇలా వేసుకోండి. ఎప్పుడూ చేపల కూర టేస్ట్ కంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. నూనె వేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా,
కొత్తిమీర వేసేసానండి. పెద్ద చేపల కంటే చిన్న చేపలు కొంచెం తొందరగా ఉడుకుతాయి కాబట్టి కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇష్టం అన్న పేరుతో మా వారి పంతం అయితే నెరవేరింది. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు.